జయశంకర్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు భట్టు కరుణాకర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి యువజన కాంగ్రెస్ అరవై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ రాహుల్ గాంధీ గారు యువతకు పెద్ద ప్రాధాన్యతనిస్తున్నారు. ముఖ్యంగా యువతకు మొత్తం కూడా భూపాలపల్లి పట్టణ పట్టణ యువతకు, ఆ జిల్లా యువత యువజన కాంగ్రెస్ నాయకులందరికీ కూడా వారికి యువజన కాంగ్రెస్ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వెన్నెముకగా ఉన్నటువంటి యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ నాయకులు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఏ రకంగానైతే పనిచేశారో రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా యువజన కాంగ్రెస్ బలోపేతమై ప్రతి ఒక్క వార్డులలో కూడా మున్సిపాలిటీలో కానీ, గ్రామ సర్పంచులను కానీ, ఎంపీటీసీలను కానీ, జెడ్పీటీసీలను అందరినీ కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత యువతపై ఉన్నది. ఎందుకంటే ఈ రోజు భారతదేశానికి యువతే ఒక ఆదర్శంగా నిలబడి రానున్న రోజుల్లో కూడా యువకులు మాత్రమే రాజకీయాల్లో రంగప్రవేశం చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారి ఆలోచన చాలా గొప్పది. అందుకొరకు ఈ రోజు యువజన కాంగ్రెస్ కార్యకర్తలు భూపాలపల్లి జిల్లా కానీ, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా పార్టీ కోసం, పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ సన్నద్ధమై పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో యువజన కాంగ్రెస్ అరవై ఐదవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక అంబేద్కర్ బొమ్మ సెంటర్ వద్ద కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. యువజన కాంగ్రెస్ ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆవిర్భవించి నేటికి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ భారతదేశంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. రక్తదాన శిబిరాలు అయితేనేమి, చెట్ల పంపకం అయితేనేమి, కుటుంబ నియంత్రణ నియంత్రణ వంటి కార్యక్రమాలు అయితేనేమి, అదేవిధంగా గృహహింస గృహహింస వరకట్న వేధింపులకు వ్యతిరేకంగా జాతీయ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసిందంటే యువజన కాంగ్రెస్ అనేది చెప్పుకోక తప్పదు. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత యువకులందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలి అనే ఉద్దేశంతో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అరవై అరవై వేల ఉద్యోగాలను ఇచ్చిన ఘనత మరి కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అంతేకాకుండా ఈ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కూడా ఉండాలి అని చెప్పేసి రాజీవ్ యువ శక్తి తీసుకొచ్చి రేపు రాబోయే రోజులలో కూడా ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువస్తుంది. రేపు రాబోయే రోజులలో కూడా మా యువజన కాంగ్రెస్ మిత్రులందరూ ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఉన్నటువంటి యువకులందరి కోసం కూడా వారికి కావాల్సినటువంటి అవకాశాల కోసం.